సీయోను మందిరం సువార్త పండుగలకు నన్ను ప్రేమతో ఆహ్వానించిన దైవజనులు, అభిషక్తులు, దేవుని దాసులు, గనులైన మరి దైవజనులు పాలయ్య గారికి, ఈ ప్రాంతంలో దేవుని సేవ ఘనంగా జరిగిస్తున్న అభిషక్తులందరికీ కూడా, అలాగే ఈ రాత్రి ఈ సువార్త పండుగల రెండవ రోజు, అలాగే సీయోను మందిరం వార్షికోత్సవానికి వచ్చిన మీ అందరికీ కూడా నర్సాపురం, పశ్చిమ గోదావరి జిల్లా బెతెస్తా బేతేలు ప్రార్థనా మందిరం పక్షాన, అలాగే మా తల్లిగారు మరి మా సహోదరులు జానయ్య గారు వారి పక్షాన, అంత మాత్రమే కాదు నన్ను ఈ పండుగలకు వెళ్ళాలని మరి అయ్యగారు పాలయ్య గారు మార్కు గారితో మాట్లాడినప్పుడు పాస్టర్ మార్కు గారు కూడా అయ్యగారు మీరు తప్పకుండా వెళ్ళాలని కోరినప్పుడు వారి ద్వారా అయ్యగారికి డేట్ ఇవ్వటం జరిగింది. వారికి కూడా నేను వందనాలు తెలియజేస్తున్నాను. నిజంగా దేవుడు మనకి మంచి వాతావరణం ఇచ్చి ఈ క్రిస్మస్ దినాల్లో ఈ సువార్త పండుగలు ఏర్పాటు చేయటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ దినాల్లో చాలామంది కేవలము ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఒక పండుగ వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు. కానీ పాలయ్య గారు సువార్త పండుగలు అంటే క్రిస్మస్ అంటేనే సువార్త. ఈ దినాల్లో ఇది లేదు. నేను దైవజనులు అభినందిస్తున్నాను. వారు పాంప్లెట్లు ఒక చక్కని మాట, మరి చెరసాల నాయకుడు అడుగుతాడు, రక్షణ పొందాలంటే నేనేం చేయాలంటాడు. అప్పుడు పౌలు అంటాడు, ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. సువార్తలోనే యేసయ్య జననం ఉంది, యేసయ్య మరణం ఉన్నది, యేసయ్య పునరుద్ధానం ఉంది. ఆమేన్ చెప్పండి గట్టిగా. సువార్త కనుక సువార్త ప్రజలందరికీ నీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానం. సువార్త అనగా గుడ్ న్యూస్ కాదు.
గుడ్ న్యూస్, బ్యాడ్ న్యూస్ ఉంటుంది లోకంలో. కానీ సువార్త అనగా అర్థం ఏంటంటే ప్రపంచములో జరగనిది జరిగింది కాబట్టి దాన్ని సువార్త అన్నారు. ఆమేన్. ప్రపంచములో జరగంది, ఒక కన్యక గర్భవతి అయి కుమారుని కంటం ప్రపంచ చరిత్రలో జరగలేదు, జరిగింది కాబట్టి ఇది సువార్త. దేవుని బిడ్డలారా, ప్రపంచములో మానవులందరి కొరకు పరిశుద్ధ రక్తము కార్చిన వ్యక్తి ప్రపంచంలో ఎవరు లేరు. అది జరిగింది కాబట్టి దాన్ని సువార్త అన్నారు. ప్రపంచములో ఏ సమాధి తెరవబడలేదు, యేసుక్రీస్తు సమాధి ఒక్కటే తెరవబడింది కాబట్టి దాన్ని సువార్త అన్నారు. అంటే సువార్తలో క్రిస్మస్ ఉంది. ఆమేన్ చెప్పండి గట్టిగా. క్రిస్మస్లో ఈ సువార్తలో యేసయ్య మానవులందరి కొరకు చిందించిన ఓపులర త్యాగమున్నది. సువార్తలో పునరుద్ధానం ఉంది. మరి దైవజనులు పాలయ్య గారు ఒక మంచి ఉద్దేశముతో ఒక పండగలాగా, ఒక సెలబ్రేషన్ లాగా, ఒక ఈవెంట్లా కాకుండా ప్రజలందరికీ కూడా మరి రక్షణ కార్యము జరగాలని వారు ఆలోచించిన ఆ తీరు, ఆలోచించిన విధానం నా హృదయాన్ని ఎంతో పెనివేయబడింది. నిజంగా వ్యాపారం చేసేవాడు లాభం కోసం చూస్తాడు, వ్యవసాయం చేసేవాడు ఆత్మఫలం కొరకు, వ్యవసాయం చేసేవాడు ఫలము కొరకు చూస్తాడు. నిజమైన ఆత్మీయ దైవజనుడు ఆత్మఫలాల కొరకు ఎదురు చూస్తారు. ఈ ఆత్మీయ ఫలాల కొరకు ఎదురు చూస్తున్న ఈ రెండు రాత్రుల్లో ఒక్క ఫలమైనా దొరుకుద్దని నేను నమ్ముతూ ఉన్నాను. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఒక్క ఆత్మ విలువ ఎంతో తెలుసండి? ఈ సభల కొరకు మనము ఖర్చు పెట్టిన డబ్బుల కంటే ఎక్కువ ఆత్మ విలువ. ఒక ఆత్మ విలువ ఎంతో నేను ప్రియులారా కొన్ని విషయాలు మీకు చెప్పాలని ఇష్టపడుతున్నాను. ఆత్మ విలువ ఎంతో ఈ రాత్రి మీకు బోధించాలని ఇష్టపడుతున్నాను. నిజంగా నేను ఇలా నిలబడి మాట్లాడటానికి ఏ యోగ్యత అర్హత లేనివాడను. 1969వ సంవత్సరంలో 1969లో పెద్ద గాలివాన తుఫాను వచ్చి ఆ తుఫాను వలన మా ఇల్లు కూలిపోయి ఇంటి గోడ పడుకుని నిద్రపోతున్న 5 పిల్లల మీద పడిపోయింది.
నా పిల్లలందరూ చనిపోయారని మా తల్లి గారు గట్టిగా కేకలు వేసి, నా పిల్లలను కాపాడండి కాపాడండి అని అరిచి పిలిచి తలనరాలన్నీ పగిలిపోయి పిల్లలందరూ చచ్చిపోయారని ఆ కన్న తీపి కన్న ఆ రక్తం మాంసం పంచుకు పుట్టిన ఓపులారా ఆ తీరుని బట్టి తలనరాలని పగిలిపోయి మానసికంగా మా అమ్మ పిచ్చిదైపోయింది. ఆ గోడ కింద ఉన్న పిల్లలందరినీ తీసి రక్తమడుగులో ఉన్న పిల్లల నీళ్లతో కడిగి మా తల్లి గారికి చూపించిన మా తల్లి మామూలు మనిషి అవ్వలేదు. మా నాన్నగారు స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేస్తూ చాలా డబ్బు ఖర్చు పెట్టి, చాలా బంగారం అమ్మివేసి, చాలా స్థలాలు అమ్మివేసి మా అమ్మగారి కోసం 3 సంవత్సరాలు వైద్యం చేయించారు. భారతదేశంలో ఉన్న ప్రతి వైద్యుని దగ్గరికి తీసుకుని వెళ్ళారు. ఇంగ్లీష్ మందులే కాకుండా హోమియోపతి, ఆయుర్వేదం, నీటి వైద్యం, నాటు వైద్యం, రచ్చరేకులు, తాళ్ళు, తాయిత్తులు, మంత్రాలు, శకునాలు, సోదులు, చిలక జ్యోతిష్యం, ఈ ప్రపంచంలో భారతదేశంలో ఎన్ని ప్రయత్నాలు ఉన్నాయో అన్ని ప్రయత్నాలు చేసి చివరికి విఫలమైపోయారు మా నాన్నగారు. మా అమ్మగారికి దేవుని బిడ్డలారా ఆ పట్టిన ఆ భయంకరమైన రోగం, అది మానసికమైన రోగమైనా, అది దేవుని బిడ్డలారా చీకటి శక్తులైనా ఏ విధంగా కూడా నయము కాలేదు. మా అమ్మ తల్లిదండ్రులు మా అమ్మను వదిలేశారు భరించలేక. మా నాన్నగారు తల్లిదండ్రులు మా అమ్మను విడిచిపెట్టేశారు చూడలేక. బంధువులు, స్నేహితులు, ఆత్మీయులు అందరూ కూడా మాకు దూరం అయిపోయారు. ఎవరూ తౌడు బియ్యం అప్పివ్వలేదు మాకు. ఎవరూ కూడా మిగిలిపోయిన అన్నం మాకు పెట్టలేదు. 8 మంది పిల్లలు అవటం శాపం మా కుటుంబాన్ని, చీకటి మా కుటుంబాన్ని అలుముకుంది. ఆదరించేవారు అవమానపరిచారు, చేరదీయవలసిన వారు చెదరగొట్టారు, ప్రేమించేవారు ద్వేషించారు. అంధకారం, ఆపదల సుడిగుండంలో మా కుటుంబం చిక్కుకుంది. ఆ దినాల్లో మాకు అన్నము లేక, ఇప్పుడున్న ప్రభుత్వ సదుపాయాలు ఆ దినాల్లో లేని దినాల్లో, కరువు ఓపురార ప్రజలను వెంటాడుతున్న దినాల్లో మా తండ్రి గారు గవర్నమెంట్ హాస్టల్స్కి వెళ్ళి మా పిల్లలు అన్నం లేక బాధపడుతున్నారు, హాస్టల్లో జాయిన్ చేసుకోమంటే అగ్ర కులస్తులకి ఇందులో అవకాశం లేదని చెప్పారు హాస్టల్ యాజమాన్యం. మిషనరీ హాస్టల్స్కి వెళ్ళి, క్రైస్తవ హాస్టల్స్కి వెళ్ళి మా పిల్లల్ని హాస్టల్లో పెట్టుకోండి అంటే ఉద్యోగస్తుల పిల్లలకి ఇందులో చోటు లేదని చెప్పారు. అన్ని దారులు మూయబడిపోయినాయి. ఒక ప్రక్కన పిచ్చిదైపోయింది మా అమ్మ. 8 మంది పిల్లల్ని చూడలేక, 8 మంది పిల్లలు సంవత్సరం 13 నెలలు, సంవత్సరం 13 నెలలు గ్యాప్లో అప్పుడు మేము ఉండటం వల్ల ఎవరు అనుభవనీయులు ఆరిందలు లేరు ఇంట్లో. ఇంటి నిండా వర్షము, పాములు, తేళ్లు, జర్రెలు. ఇంట్లో తల్లి లేకపోతే, ఇల్లాలు లేకపోతే ఆ ఇల్లు ఎలాగుంటుందో తల్లులైన మీకు తెలుసు. అది ఒక దినము కాదు, వారము కాదు, 3 సంవత్సరాలు. దైవజనమ పిచ్చిదాన్ని బాగు చేయలేక, పిల్లలను పోషించలేక, ఉద్యోగం చేయలేక, అప్పులు తీర్చలేక, వడ్డీలు కట్టలేక, బాకీలు వారికి సమాధానం చెప్పలేక అతలకుతమైపోయి చిన్న ప్రాయములోనే బీపీ షుగర్ వచ్చి మా నాన్నగారు ఎంతో దేవుని బిడ్డలారా మరి తల్లకిందులైపోయిన వేళ ఇటు పిల్లల్ని వదులుకోవాలా, భార్యను వదులుకోవాలా, అగ్ని సాక్షిగా పెళ్లి చేసుకున్న భార్యను వదులుకోవాలా, కన్న బిడ్డలను వదులుకోవాలా, అర్థము కాని అతలాకుతమైపోయిన పరిస్థితి. అలా 3 సంవత్సరాలు దైవజనం అలాంటి పరిస్థితుల్లో అమలాపురం దగ్గర గన్నవరం అని ఒక ఊరు ఉంది. అక్కడ ఒక మానసికమైన వైద్యశాల ఉంటే అక్కడ జాయిన్ చేశారు. 3 నెలలు హాస్పిటల్లోనే ఉంచారు. 3 నెలలు అయిపోయిన తర్వాత డాక్టర్ గారు పిలిపించి మా నాన్నగారిని, ఈమెకు ఏ బలహీనతో మాకే అర్థం అవట్లేదు, మా వల్ల కాదు, తీసుకుని వెళ్ళిపోమంటే అమలాపురం దగ్గర ఆ గన్నవరం గోదావరి దగ్గర తీసుకుని వచ్చారు. బస్సు ఎక్కటానికి ఛార్జీలు లేక అమలాపురం నుండి 13 కిలోమీటర్లు నడిపించుకుంటూ మా అమ్మగారు కూడా ఎవరు వెళ్ళటానికి ఇష్టపడకపోతే చిన్న పిల్లలుగా ఉన్న నన్ను మా తమ్ముణ్ణి తోడుగా పంపారు. దైవజనం ఆ గన్నవరం గోదావరిలోకి మా తల్లిగారిని త్రోసివేసి మమ్మల్ని ఇద్దరిని తీసుకుని ఇంటికి వచ్చేయాలనుకున్నాడు మా నాన్నగారు. అప్పటికే 3 ఏళ్ళు అయిపోయింది, అప్పటికే ఉన్నదంతా అయిపోయింది. మా పరిస్థితి ఎలాగైపోయిందో మీకు దైవజనమ చెప్పితే ఆశ్చర్యపడతారు. మా చెల్లి అన్నం లేక ఏడుస్తూ ఉంటే చిన్న పాత్ర పట్టుకుని మా బంధువుల దగ్గరికి వెళ్ళి మిగిలిపోయిన అన్నం పెట్టమని అడుక్కుంటానికి వెళితే ఆ మిగిలిపోయిన అన్నం పెంట కుప్ప మీదనే పాడేశారు. కానీ కడుపుడు ఆకలితో ఉన్న మాకు అన్నం పెట్టలేదు. ఎందుకంటే ఒక శాపం మమ్మల్ని పట్టిందని, శనిగాడు మమ్మల్ని పట్టాడని, మాకేదైనా హెల్ప్ చేస్తే ఆ శని దరిద్రం మమ్మల్ని వదిలి వాళ్ళకు వస్తుందని చెప్పి ఆదరించేవారు. అలా చేశారు. మా చెల్లి ఏడుస్తూ ఉంటే కొంచెం గంజిపోయండి అని అడిగితే ఇంటికి రావద్దని కళ్ళల్లో కారం కొట్టారు.
వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా జేబీలు తడిమేవారు, ఏమైనా వాళ్ళ ఇళ్ళలోంచి తీసుకెళ్ళిపోతున్నామని. దైవజనమ ఇలాంటి పరిస్థితి. మా ఊర్లో ఎక్కడైనా ఫంక్షన్ హాల్లో వివాహాలు జరుగుతూ ఉంటే ఆకలి బాధ తట్టుకోలేక అప్పటికే 2 3 4 రోజులు అన్నం తిన్న సమయంలో మా చెల్లి బాగా ఏడుస్తూ ఉంటే ఆ భోజన స్థలానికి తీసుకుని వెళ్ళేవాడిని. ఎవరూ చూడకముందు, ఎవరూ ప్రియులారా మమ్మల్ని గమనించకముందే భోజనం చేసి వచ్చేయాలని ఆ చిన్న ప్రాయంలోనే అక్కడ అందరితో పాటు భోజనానికి వచ్చుంటే ఆ పెళ్లి తాలూకా వాళ్ళు వచ్చి మాసిపోయిన బట్టలు, శుభ్రం లేని, స్నానాలు లేని మమ్మల్ని చూసి ఎవరు తాలూకా, ఎవరు పిలిచారు ఈ పెళ్ళికి అని అడిగారు. ఎవరు పిలవలేదండి, ఆకలేస్తుంది, కొంచెం అన్నం తినటానికి వచ్చామని రెండు చేతులు జోడించి చెప్పిన ఆ దినాల్లో కాలర్ పట్టుకుని పైకి లేపి మెడ పట్టుకుని బయటికి గెంటేశారు. వాళ్ళు భోంచేసేదాకా అలాగా గుటకలు మింగుతూ వాళ్ళు పాడేసిన ఇస్తర్లో, ఆ మిగిలిపోయిన వ్యర్థాల్లో, వాళ్ళు పిసుకు పాడేసిన సాంబార్ అన్నం, పెరుగన్నంతో పాటు ఇంకా మిగిలిపోయిన వ్యర్థాలని కుక్కలతో పాటు పందులతో పాటు ఏరుకు తిన్న బ్రతుకులండి మా బ్రతుకులు. గుండె లోతులో బండలాంటి శ్రమలు, కునుకు రాక నిద్ర పట్టని వేళ ఎవరు పట్టించుకుంటారు? నేనున్నాను నేనున్నానని అందరూ అంటారు. కష్టాల్లో బాధల్లో వారెవ్వరూ మాకు దగ్గరకు రాలేదు. ఇట్టి పరిస్థితుల్లో 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మా నాన్నగారు మా అమ్మగారిని గోదావరిలో కలిపేయాలనుకున్నారు. ఆ వారధి మీద, ఆ బ్రిడ్జి మీద జనం అటు ఇటు తిరుగుతుంటే ఎవరైనా చూస్తారేమని భయమేసి పిల్లలు అనాథులైపోతారు, జైలు పాలైపోతారని ఆయన ఇంటికి తీసుకొచ్చి మా అమ్మగారిని ఇంట్లో పెట్టారు. మా అమ్మగారు ఆ మానసికమైన పరిస్థితుల్లో ఏయో పిచ్చి పిచ్చి ప్రవర్తనలు చేస్తూ ఉంటే మా నాన్నగారు బాగా కోపం వచ్చి ఒక కట్టె తీసుకుని బలంగా కొట్టినప్పుడు తల బ్రద్దలైపోయిందండి. ఆ బ్రద్దలైపోయిన తలలోంచి రక్తము స్రవిస్తూ ఉంది. కెవ్వు కెవ్వును కేకలు వేస్తూ ఉంటే ఒక పెద్ద వయసు కలిగిన వాడు పరిగెత్తుకుంటూ వచ్చి, మాస్టారు ఎందుకు వీడిని ఇలా చంపేస్తారు, దీనికి ఒక మందు ఉంది, మార్గం ఉందని చెప్పి ఆ రక్తమడుగులో ఉన్న మా తల్లిని లేవనెత్తి ఒక టవల తలకు చుట్టి ఒక వైద్యుడి దగ్గర తీసుకెళ్ళి ఆ పగిలిపోయిన తలకి కుట్లేయించి కట్లు కట్టించి 3 రోజుల తర్వాత, అది 1972వ సంవత్సరం ఇదే నెల డిసెంబర్ నెల 22వ తారీఖున అలాంటి ఆత్మీయ దైవజనుల దగ్గర తీసుకుని వెళ్ళారు మా అమ్మగారిని.
యేసుప్రభు ఎవరో మాకు తెలియదు, యేసుప్రభుని గురించి మేము ఎప్పుడూ వినలేదు. ఆ పాస్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి, అయ్యా ఈమె పేరు బెజవాడ బుజ్జమ్మ, ఇంటి పేరు బెజవాడ, వీళ్ళు హిందువులు, యేసుప్రభు ఎవరో వీళ్ళకి తెలియదు. 3 సంవత్సరాల క్రితం పిచ్చి పట్టిందయ్యా, అంతకుముందు బాగానే ఉండేది. ఆ ఇల్లు గోడ పిల్లల మీద పడిపోతే షాక్ అయ్యి పిచ్చిదైపోయింది. తన భర్త చాలా డబ్బు ఖర్చు పెట్టి, చాలా బంగారం అమ్మేసి, చాలా లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి వైద్యం చేశాడు. ఎక్కడ నయం కాలేదు. భర్త ఇసుకుపోయి కొట్టేశాడు. యేసుప్రభు నిజమైన దేవుడైతే, పాపులకు రక్షకుడైతే, రోగులకు వైద్యుడైతే, బాధల్లో బంధువైతే, వ్యాధులలో పరమవైద్యుడైతే, ఈ పిచ్చ మనిషిని బాగు చేయమని చెప్పండి మీ యేసు ప్రభుత్వం అంటే, ఆ దైవజనుడు రుణాన్ని మేము తీర్చుకోలేము. భారము కలిగి మా తల్లి కొరకు ప్రార్థన చేశారు. ఆ దైవజనుడు ప్రార్థన చేస్తుండగా దేవుని వెలుగు మా అమ్మగారిని తాకిందండి. దేవుని వెలుగు మా అమ్మగారిని తాకిందండి. ఆమెలో ఉన్న ప్రతి మానసికమైన రుగ్మతలను దేవుడు తీసివేశాడు. చీకటి పోయి వెలుగు వచ్చింది, మరణం పోయి జీవం వచ్చింది, శాపం పోయి ఆశీర్వాదం వచ్చింది. దేవుడు మనశ్శాంతినిచ్చాడు. ప్రభు అన్నాడు, నా శాంతినే మీకు ఇస్తున్నాను, లోకము అనుగ్రహించిన శాంతి కాదది. అందుకనే ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్త ఏంటి ఆ వార్త? రక్షకుడు మీ కొరకు పుట్టాడు. ఎంతోమందిని వెంబడించారు మా తల్లిగారు, ఎంతోమందిని ప్రియులారా ఆరాధ్య దైవముగా కొలిచారు. బాల్యము నుండి ఎంతో నిష్ఠ, నియమం, భక్తి ఓ జీవితాన్ని జీవించారు. కానీ ఏ వ్యక్తి మా తల్లిని ఆదరించలేదు. ఎప్పుడైతే ఆ దైవజనుడు ప్రార్థన చేశాడో, మనశ్శాంతి దేవుడిచ్చాడో, తన 27వ సంవత్సరములో, అప్పటికి 8 మంది పిల్లలమండి, 27వ సంవత్సరములో మా తల్లిగారు నిర్ణయించుకున్న నిర్ణయము, తీర్మానం ఏంటంటే 1972వ సంవత్సరం డిసెంబర్ నెల 22, ప్రభువా నాకు మనశ్శాంతినిచ్చావు, నేనెవరినైతే నమ్మానో, నేనెవరినైతే కట్టుకున్నానో, ఎవరైతే నన్ను కన్నారో, ఎవరైతే నాకు తోబుట్లుగా ఉన్నారో, ఎవరూ నన్ను ఆదరించలేదు, నాకు మనశ్శాంతినివ్వలేదు, నా బ్రతుకంతా నీ కొరకు బ్రతుకుతానని తీర్మానం చేసుకున్నారండి. ఒక అరటిగెల కానుక ఇవ్వాలనుకోలేదు మా తల్లిగారు. ఒక దేవుని బిడ్డలారా 100 రూపాయలు 116లో ఆ దినాల్లో కానుకిచ్చి అప్పుడారు యేసు ప్రభుకి టాటా చెప్పాలనుకోలేదు. ఒక అన్య కుటుంబంలో పుట్టిన మా తల్లి భర్త మారలేదు, అత్తమామలు మారలేదు, తల్లిదండ్రులు మారలేదు, ఎవ్వరూ మా కుటుంబంలో యేసు అనే పదమే తెలియదు.
అలాంటి పరిస్థితుల్లో ప్రభు కొరకు ప్రతిష్ఠించుకున్నారు మా తల్లిగారు. ప్రభు కొరకు తీర్మానం చేసుకున్నారు, ప్రభు కొరకు నిలబడ్డారు. ఆమె అనుకున్న మాట ఏంటంటే సేవ చేయాలనుకోలేదు, సంఘాలు స్థాపించాలనుకోలేదు, ఓ దేవుని బిడ్డలారా సేవకులుగా ఉండాలనుకోలేదు. నన్ను ఏ వ్యక్తి బాగు చేశాడో ఆ వ్యక్తిని గురించి నేను సాక్ష్యం ఇస్తాను, హల్లెలూయా అనుకుని మా తల్లిగారు ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. ఒక పిల్లర 5 నిమిషాలు కాదు, 10 నిమిషాలు కాదు, మీరు నమ్మండి నమ్మకపోండి, రోజుకి 18 గంటలు ప్రార్థన చేయటం మొదలుపెట్టారండి. ఇది దైవజనులు ఇందాక పాలయ్య గారు చెప్పారు కదా, మా తల్లిగారు ఓపులారా లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఆమెను దేవుడు వాడుకుంటాను గల కారణం ఏంటంటే, ఆమె సంతానము ఓపులారు ఇలాగ ప్రభు పరిచర్యలో ఓపులారా గోపులు భూలోకమంతా తిరగటానికి గల కారణం ఏంటంటే, మా తల్లి దేవుని బిడ్డలారా దినానికి 18 గంటలు ప్రార్థన చేసింది. ఆ ప్రార్థన ఓపులారా ఆమె యేసు ప్రభు నమ్ముకోకముందు నన్ను రామదాసుని చేయాలనుకుంది. ఏ దాసుడమ్మా? రామదాసుని చేయాలను. రామదాసుని చేయాలనుకున్నాను ప్రభువా, నా కొడుకుని తెలిసి తెలియక అనుకున్నాను, నీ సేవకుడిగా చేసుకో అని నన్ను దేవుని సేవకిచ్చారు. నేనే కాదు, మా ఇంట్లో 8 మంది పిల్లలు, 8 మందిని దేవుడు సేవకులుగా చేశాడండి. మా తల్లిగారు, తల్లుల్లారా మీకు చెప్తున్నాను, మా తల్లి ఒక్కొక్క బిడ్డ దగ్గరికి వచ్చి మోకరించి, ఒక్కొక్క తలకాయ దగ్గరికి వచ్చి ప్రార్థన చేసేది ఒక్కొక్క గంట. ప్రభువా, నా బిడ్డలను ఇంజనీర్లు చదవద్దని కాదు, డాక్టర్లు అవ్వద్దని కాదు, లోకములో గొప్ప గొప్పవారిగా ఉండొద్దని కాదు, ప్రభువా నా బిడ్డలను లోకములో కంటే నీ పాదాల దగ్గర గడుపు నాయన, నీ పాదాల దగ్గర గడిపే భాగ్యం దయచేయని ప్రార్థన చేసి, దైవజనమ 1990వ సంవత్సరంలో నేను ఒక ఉద్యోగం చేసి ఆ ఉద్యోగాన్ని విడిచిపెట్టి సంపూర్ణ సేవలోనికి దేవుడు నన్ను నడిపించాడు. నా తర్వాత ఫ్యామిలీ అంతా కూడా దేవుని సేవకులమైపోయాం. నర్సపూర్లో బీబీసీ అనగా బెతెస్దా బేతెల్ చర్చ్ మినిస్ట్రీస్కి సంఘ కాపరిగా ఉన్నాను. దాదాపు 2000 మంది సంఘము దేవుడు అక్కడిచ్చాడు. 13 బ్రాంచ్ సంఘాలు ఇచ్చాడు. సంఘ కాపరిగా ఉండటమే కాకుండా సువార్థికుడిగా అనేక దేశాలు, అనేక ప్రాంతాలు, ఏ యోగ్యత లేని వాడిని, ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, మా పితరులెవ్వరూ సేవకులు కాదు. దేవుని బిడ్డలారా, ఏ పరిచర్యలో అప్పుడు ఏ బైబిల్ కాలేజీలో కూడా మేమేం పెద్ద చదువుకోలేదు. కానీ దేవుడిచ్చిన ఆధిక్యత, దేవుడిచ్చిన కృప వలన ప్రపంచంలో అనేక దేశాలకు వెళ్ళి సువార్త అందించే భాగ్యం దేవుడిచ్చాడు. ఈ రాత్రి మీ మధ్యలోనికి దేవుడు నడిపించాడు. హల్లెలూయా.